పదకొండు సంవత్సరాలు నీ పరిపాలనలో ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల. అరే కనీసం వందల వేల కోట్ల రూపాయల దందా జరుగుతున్నాం. నెలలో ఇరవై తొమ్మిది రోజులు మీకు వర్క్ ఉంటుందా? రెగ్యులర్గా ఉంటుందా వర్క్? ఎంత నాలుగు వందలు ఇస్తుందా, ఐదు వందలు ఇస్తుండ్రా? తొమ్మిది రోజుకు తొమ్మిది వందలు. అంటే మీరు కార్డు హోల్డరా, యాక్టరా? మీరు యాక్టర్ కనుక. అదే జూనియర్ ఆర్టిస్టులకి అయితే ఎంత ఉంటుందండి?
నాలుగు వందలు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా రోజు షూటింగ్ రెండు కోట్లు తీసుకుంటారు. మీకు రెండు రెండు వేలు ఎందుకు ఇవ్వకూడదు?
రెండు వేలు ఇచ్చేదానికి గిట్టుబాటు కాదు.
ఎందుకు ఇవ్వకూడదు అని నేను క్వశ్చన్ వేస్తున్నా.
ఇయ్యాల ఇస్తేనే మంచిది.
ఇవ్వాలి కదా.
మాకు ఇచ్చేది రెండు వేలు.
సుప్రీంకోర్టు
మాకు మాకు
మాకు నాలుగు వందలే
సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు పంత
ఇచ్చేది రెండు వేలే. మాకు ఇచ్చేది రెండు వేలే, కానీ మా దగ్గరకు వచ్చేది నాలుగు వందలు.
అట్లా చెప్పండి.
సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు పదిహేను సంవత్సరాల క్రితం ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని ఉన్నది రూల్.
ఎందుకంటే
అది మూడు మీకు ముప్పై రోజులలో రోజు ఉండదు కదా, ఓ వారం రోజుల్లో పది రోజులే ఉంటది. ఈ నాలుగు వందలు మూడు వందలు ఉంటే మీ రూమ్ ఎక్కడ తీసుకోవాలా? భార్య పిల్లలకి ఎట్లా ఖర్చు పెట్టాలా? ఇంటి బిల్లు, పాల బిల్లు, పిల్లల ఫీజు బిల్లులు, హాస్పిటల్ బిల్లు, ట్రావెలింగ్, ఇదంతా ఇబ్బంది కదా.
అంత ఇబ్బంది.
మేము డాక్టర్ రాకేష్ మాస్టర్ కళానీలయం నుండి, సిఐటి నుండి, సినీ టీవీ అసోసియేషన్ మాది సంఘం ఉన్నది. సంఘం తరపున మొత్తం మీ సంక్షేమం కోసం. ఇప్పుడు మీకు ఇండ్లు ఉన్నాయా?
ఆ, మాకు ఇల్లులు ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయా? సిటీలో ఉందా?
ఇక్కడ లేవు, వేరే ఊర్లో ఉన్నాయి.
మీకుందా అండి ఇల్లు ఉందా ఇక్కడ?
లేదు, రూమే.
మీకుందా అండి? మరి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఇట్లా చేస్తుంది. ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన గారు భూమి ఇచ్చిండు మనకు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చిత్రపురి కాలనీ కట్టించింది. మరి దాంట్లో అంతా తొమ్మిది వేల మంది ఉండాల్సిందంటే కళాకారులు లేరు, ఎవరెవరు ఉన్నారు. దాంట్లో మీరు పోవాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఆ ఒకవేళ అది లేదనుకో, ఈ సినీ అడ్డా పరిసర ప్రాంతాల్లో డబల్ బెడ్రూమ్స్ మీకు ఇవ్వాలా లేదా? ఇట్లా అది ఇట్లాంటి
డబుల్ బెడ్రూమ్ కాకుండా సింగిల్ వన్ బిహెచ్కే ఇవ్వాలి. Single bedroom.
<laughs> అసలు ఎందుకంటే ఏ అడ్డాల మీద పడుకుంటాను, ఏ పార్కుల మీద పడుకుంటాను, ఎవరి ఇళ్ళలో పడుకుంటాను.
అవును.
నిన్న ఆరు గంటలకు వెళ్ళి ఇప్పుడు వచ్చాం. నాలుగు వందల రూపాయలకి వెళ్ళాం కూలి. అది కూడా నాలుగు వందల రూపాయలు రాలే.
మీ పేరేం పేరండి?
సంతోష్, వైజాగ్ నుంచి వచ్చాం.
సంతోష్. వైజాగ్ నుండి వచ్చింది. సినిమా అంటే మక్కువ.
ఆ ఆ ఏది లేదు, పని లేక వచ్చాం
సినిమా లైటింగ్ సినిమా లైటింగ్ లో చావాల, బతకాల, మీ ఆశ, మీ తపన ఉత్తగా పోకూడదు.
అంతే. ఆ
చక్కటి హైట్, పర్సనాలిటీ, అందంగా ఉన్నారు. మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఆ మా ముప్పై సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదువుకున్నా.
ఏం చదువుకున్నారు? ఆ మరి మీకు నేను మేము రాకేష్ మాస్టర్ కళానిలయం నుండి, సిఐటి నుండి మేము మొత్తం కళాకారుల సంక్షేమం కోసం చిత్రపురి కాలనీ కళాకారులకు ఉండాలని, మీకు సొసైటీ ఉండాలని, మీకు ఆదరించాలని, మీ సమస్యలు ఏవైతున్నాయో వీటి కోసము ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు విగ్రహంతో, రాకేష్ మాస్టర్ గారి విగ్రహంతో మేము పవన్ కళ్యాణ్ దాకా మేము ఆ రథయాత్ర పెడుతున్నాం.
ఆ
మీకు ఇష్టమేనా అది?
ఇష్టమే సార్. మమ్మల్ని కొద్దిగా కొంచెం ఏదో స్థాయికి తీసుకెళ్ళి మాకు కొంచెం.
జూనియర్ కార్డు ఉంది నీకు? కార్డు కంపెనీ ఆర్టిస్ట్.
మీ పేరేం పేరు?
నా పేరు రామరాజు. ఇదంతా జూనియర్స్ కాదు మీరు.
వీరు రామరాజు గారు అండి, వీరు పెద్దలు.
ఈ అందరూ జూనియర్ ఆర్టిస్ట్ కాదు రామ, ఇదంతా కంపెనీ ఆర్టిస్టులు అండి వీళ్ళు.
ఆ వీళ్ళందరికీ జీవనోపాధి ఇస్తున్న గొప్ప మానవత్వం మూర్తిమించిన తండ్రి.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదందరూ మోడల్స్ లో కూడా వెళ్తారు, కంపెనీ ఆర్టిస్ట్ కూడా వెళ్తారు, అన్ని వెళ్తారు, జూనియర్ ఆర్టిస్ట్ మాత్రం కాదు.
అంతే అంతే.
Two hundred percent two junior artist కాదు వీళ్ళు. ఓకేనా? Okay right.
మంచి మంచి ధన్యవాదాలు. అట్లా ఇప్పుడు ఇక్కడ ఎవరి భయం వాళ్ళది, ఎవరి ఉద్యోగ భద్రత వాళ్ళది. ఆ సంఘం అంటే ఎర్రజెండా అంటే ఎవరికైనా ఆ భయమే గనక. ఎందుకంటే వారి వారి ఆర్థిక వ్యవహారాలు ఉంటాయి, అంతర్గత వ్యవహారాలు ఉంటాయి. ఏది ఏమవుతుందని ముందు ఒక హెచ్చరిక లాంటిది అన్నట్టు. ఏ కబడ్దార్, మీరు తలపిక్క వ్యవహారాలు చేస్తే మీకు అవకాశం ఉండదని బెదిరింపు ఇంటర్నల్ గా. అంతేనా? అంతేనా? మీ పేరేం పేరు?
నా పేరు చంటి. చంటి చంటి.
చంటి గారు, ఏ ఊరు మీది?
వరంగల్.
వరంగల్ ఎక్కడ?
ములుగు.
ములుగు తాలూకు నుండి వచ్చింది. అక్కడ ఏ ఊరు? పల్లెటూరు.
ఏటున్నర.
ఏం చదువుకున్నారు? ఏటూరు నగర్ నుండి వచ్చిన వారు మీరు?
నైన్త్ వరకు చదివాను.
నైన్త్ చదువుకున్నారు. ఎప్పుడు చేస్తుంది ఇక్కడ?
సంవత్సరం వరకు, సంవత్సరం నుంచి చేస్తున్నాను.
మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ కావాల.
ఆ మరి ఎక్కడ ఉంటావు నువ్వు ఇక్కడ?
ఇక్కడ ఊసగూడ చెక్ పోస్ట్.
చెక్ పోస్ట్. మరి రూమ్ తీసుకున్నావా?
రూమ్ తీసుకున్నాం.
ఎంత రూమ్ రెంట్ ఎంత
రూమ్ రెంట్ రెండు వేలు.
అయ్యా?
రెండు వేలు.
రెండు వేలు. మరి ఆ నెల మీద ఎన్ని రోజులు పని జరుగుతుంది?
నెల మీద మామూలుగా పదిహేను రోజులు, ఇరవై రోజులు జరుగుతుంది.
ఆ ఎంత వస్తున్నాయి డబ్బులు?
మినిమం ఒక పదివేలు, పదివేలు వస్తుంది.
పదివేలు. మరి హైదరాబాద్ లో బ్రతకాలంటే కష్టం కదా, పెళ్లి కావాల్సినాడు, అమ్మ నాన్నకు డబ్బులు పంపాలా, రూమ్ రెంట్ కట్టాలా, హాస్పిటల్ బిల్లులు ఉంటాయి.
అవును,
ఆ సాధ్యపడుతున్నాయా? మరి రోజుకు రెండు వేల రూపాయలు అని ఇవ్వాలని మేము సిఐటి తరపున డిమాండ్ చేస్తున్నాం. డాక్టర్ రాకేష్ మాస్టర్ విగ్రహంతో, ఎన్టీ రామారావు విగ్రహంతో. మీకు తెలుసా, ఆ అన్నపూర్ణ స్టూడియో ముందు రాకేష్ మాస్టర్ విగ్రహమును ఎన్టీ రామారావు విగ్రహం పెట్టిన విషయం మీకు తెలుసా?
తెలుసు, చూసిన.
ఆ అయితే మొత్తం సినీ కళాకారుల సంక్షేమం కోసము పవన్ కళ్యాణ్ దగ్గర దాకా మేము పోతున్నాం సిఐటి తరపున మీ అందరి సహకారంతో.
అవును,
మీకు ఇష్టమేనా?
మాకు ఇష్టం.
కలిసి వస్తారా?
ఓకే ఓకే.
మీ పేరేం పేరండి? ఆ ఇదండి. ఇప్పుడు ఏ కళాకారుని చూసినా వాళ్ళ కష్టాలు, కడగండ్లు, ఇతి బాధలు ఆ వర్ణాతీతమైనవి ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగ భద్రత.
ఇప్పుడు వీళ్ళు జూనియర్ ఆర్టిస్టులు కాదు, కంపెనీ అంటున్నారు.
ఆ
వీళ్ళకి ఎంత పేమెంట్?
కంపెనీ మీకు ఎంత ఇస్తుందండి? మీరు కంపెనీ ఆర్టిస్టా?
కంపెనీ
కంపెనీ ఆర్టిస్ట్కి ఎంత ఇస్తుంది?
పదిహేను వందలు, వెయ్యి రూపాయలు.
పదిహేను వందలు, వెయ్యి రూపాయలు.
మాకు ఇప్పుడు ఇక్కడ సెవెన్ హండ్రెడ్.
ఏడు వందలు ఇస్తుంది, ఐదు వందలు.
ఏడు వందలు అన్నావు కదా.
ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు
ఐదు వందలు నిజంగా చెప్పండి, ఐదు వందలు ఇస్తారు.
ఐదు వందలు ఇస్తున్నారు. ఇప్పుడు ఆయన గారు వచ్చేమో ఆయన గారు వచ్చేమో ఇక్కడ కంపెనీ కళాకారులు అన్నారు. కంపెనీ కళాకారులకు ఎంత ఇయ్యాలో మీకు తెలుసు. ఇచ్చేదేమో ఐదు వందల రూపాయలు. చూడండి, చెప్పే మాట ఒకటి, జరిగేది ఒకటి. ఇదంతా దళాల వ్యవహారం, కమిషన్ల వ్యవహారం. మీ కష్టార్జితాన్ని, మీ శ్రమని, మీ చెమట నెత్తుని పీల్చి పిప్పి చేస్తున్నా వీళ్ళ నుండి మీరు రక్షణ పొందాలా. మీకు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు రాదలుచుకుంటే కొరడ దెబ్బలు కొరవ కాదు. ఒక సినిమాకు నువ్వు రెండు కోట్లు తీసుకుంటున్నప్పుడు మీరంతా డూబు హీరోలు, డూబు హీరోయిన్లు. మీ బట్టలు మీ కాదు, మీ మాటలు మీ కాదు, మీ పాటలు మీ కాదు, మీ డాన్స్ మీ కాదు, మీ ఫైట్స్ మీది కాదు, అంతా డూబే. అసలైన సిసలైన హీరోలు వీళ్ళంతా. తాజ్మహల్ కట్టిన రాజు కాదే, వాటికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరంటారు? సినిమా బొమ్మ పడుతుందంటే మీరు అంత లేకపోతే సినిమా పడుతుందా? అసలు మీకు ఇవాళ పాన్ ఇండియా పేరు మీద ఆస్కర్ అవార్డులతోటి ప్రపంచవ్యాప్తంగా వేల వేల కోట్ల రూపాయలతోటి వేల వేల కోట్ల రూపాయలు దందా జరుగుతున్నప్పుడు మీ కడుపు మార్చడం ధర్మమా? సనాతన సారథి, సనాతన ధర్మ యోధుడా పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆలోచించండి. ఇది ధర్మమా? ఇది రామరాజ్య పరిపాలన? ఎవరో సినీ కళాకారులకైతే తెలియని వాళ్ళు అయితే వేరే విషయం. మీరు పవన్ కళ్యాణ్ గారు మా ఈ కళాకారులకు కుక్కలు పెట్టినట్టు పెడుతుందండి అన్నము, రుచి పసిలేని అన్నం అండి. పెద్దలకేమో అదిరిపోయే రీతిలో ఫ్రైలు, ఫిష్లు, చికెన్లు, మటన్లు, వీళ్ళకు నిర్లక్ష్యపూరితంగా ఆహారం పెడుతుందా లేదా?
పెడుతున్నారు, మా
అసలు మిమ్మల్ని చూడడం కూడా ఓ మాదిగోని, డక్కల్లోని, ఎరకల్లోని, యానాదోని, ఊరవతలు చూసి దళితులు చూసినట్లు జూనియర్ ఆర్టిస్టులు అంటే మీరు తక్కువ చూస్తుందా లేదా?
చూస్తున్నారు చూస్తున్నారు.
చూస్తుందా లేదా? ఇదండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక రోజట వీళ్ళతో కూర్చొని భోజనం చేస్తుంటే మీకు సపరేట్ ఉన్నదట. వీళ్ళకు కూడా నేను తిన్నట్టే కావాలని మీరు పెట్టినావు మంచి మనసు అట మీది. రాకేష్ మాస్టర్ మాకు చెప్తా ఉండదు. సినీ పెద్ద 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 ఆర్టిస్టులకి ఎట్లయితే అన్నాళ్ళు ఉంటాయి, భోజనం పరబ్రహ్మ స్వరూపం. వీళ్లకు సరైన రీతిలో ఆహార సదుపాయం ఏర్పాటు చేయాలా? వీళ్ళ వేతనాల్లో జరుగుతున్న అక్రమాల అవినీతి సంబంధించి సమగ్రమైన న్యాయ విచారణతోటి వీళ్ళకు రోజుకు రెండు వేల రూపాయలు బేషరతుగా ఇవ్వాల. ఎవరైతే కంపెనీ సంబంధించిన వీళ్ళని గ్యాదర్ చేస్తూ ఉంటారో వాళ్ళ కమిషన్ వాళ్ళు ముట్ట చెప్పండి, వాళ్ళ కమిషన్ వాళ్ళు ముట్ట చెప్పండి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇంటర్నల్ గా ఈ ఎవరైతే వీళ్ళని గ్యాదర్ చేస్తారో వాళ్ళ గుండెల్లో భూకంపం వస్తూనే ఉండదు. మీకు మీకు వాడేమని అంటుడేమో తీసుకోపోవడానికి భయం మీకు. అదే సందర్భంలో పిడికిలు బట్టి పోరాడడానికి సిద్ధంగా కూడా ఉన్నారు ఈ బిడ్డలంతా యువకులు, విద్యావంతులు. అది చూడండి, ఆరు అడుగులు అందగాళ్ళు, ఆ విద్యాబుద్ధులతోని ఇంటి దగ్గర ఎన్నో కొండంత ఆశలతోటి ఆ సస్తే సినీ లైట్ల మధ్యలో కావాలా. ఇది చూడండి బాబు చూడండి ఎంత అందంగా ఉన్నాడు, హిందీ యాక్టర్ ఉన్నట్టున్నాడు, <laughs> హిందీ యాక్టర్ ఉన్నట్టున్నాడు. చక్కగా బాబు చూడు, హెయిర్ స్టైల్ చూడు ఎంత బాగున్నది. ఇట్లా అడుగు. ఇదంతా వెహికల్స్ లో తీసుకుపోతున్న వ్యవహారం అండి. మొత్తం యువతే. ఈ దేశంలో ఈ దేశంలో ఎనభై మూడు శాతం ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. రెండు కోట్ల రూప రెండు కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి ఒకసారి ఇస్తానన్నారు. రెండు కోట్లు కదండి, పదకొండు సంవత్సరాలు నీ పరిపాలనలో ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల. అరే కనీసం వందల వేల కోట్ల రూపాయల దందా జరుగుతున్నాం.